నీ చేతులు ఎప్పుడైనా సరే భుజానికి స్ట్రైట్గా ఉండాలి.
హ్మ్.
అన్న ఆపుకో.
ఆ!
ఇది మీ energy.
Okay.
Three sips of water. కొంచెం హ్యాండ్ శానిటైజ్ లాగా.
Photo Photo
ఉమ్.
అదిగోమ్మ బెల్ట్ అక్కడ ఉంది, హ్యాండ్ బెల్ట్.
ఇది మ్యాగ్నెటిక్ బెల్ట్. ఓకే, ఇది పెట్టేస్తున్నాను. నార్మల్గా చేతులు ఒక టెన్ టైమ్స్ అను. Three four five six seven eight nine ten.
Ten.
Okay, అయిపోయింది.
Abindi.
ఇప్పుడు ఏంటి అంటే ఈ మ్యాగ్నెట్ శక్తి మీకు బాడీలో చిన్న చిన్న పోర్స్ ఉంటాయి మన ఎవరికైనా సరే. ఆ బాడీలో నుంచి లోపలికి, ఆ పోర్స్లో నుంచి లోపలికి వెళ్తుంది అనమాట అయస్కాంత శక్తి. బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో అవుతుంది and then energy levels boost అవుతాయి మెయిన్ మెయిన్ మనకి. దానివల్ల అంటే ఇంకా ఎనర్జీగా ఉంటామన్నమాట. సేమ్ మళ్ళీ కాళ్ళు రెండు పక్కన పెట్టేసుకో దూ దగ్గరగా. అండ్ then మళ్ళీ సేమ్. ఓకే, ఇప్పుడు నీ ఎనర్జీ చూద్దాము. మొబైల్ ఇక్కడ పెట్టేద్దాం, ఓకేనా?
ఆ!
బాగుందా? మీరు ఆపుకుంటున్నారు అయినా సరే నేను మిమ్మల్ని పైకి అనలేకపోతున్నా.
వాటర్ తాగిన తర్వాత వాటర్ తాగక ముందు అనమాట.
ఆటోమేటిక్‌గా తేడా వస్తాయి. ఆ!
మ్యాగ్నెటిక్ శక్తి అనమాట. సరే, ఇప్పుడు తీసేసేయండి. యాంటీ రేడియేషన్ టెస్ట్ చేద్దాము. ఓకే,
అది ఫోన్
ఫోన్ ఫోన్ పట్టుకున్నా స్క్రోల్ చేయి. ఓకే, ఇది మీ మొబైల్, ఆన్ చేయండి.
హ్మ్.
ఓకే, జస్ట్ మీ మొబైల్ నేను జస్ట్
అక్కర్లేదు, మామూలుగా జేబులో పెట్టేస్తే చాలు.
ఓకే ఇది మీ జేబులో పెట్టేసుకోండి, ఇంకా ఎక్కడైనా పర్వాలా. ఓకే, మళ్ళీ సేమ్ పొజిషన్, మళ్ళీ సేమ్. ఓకే, ఇప్పుడు నేను మీ ఎనర్జీ టెస్ట్ చేస్తున్నాను.
అంత రేడియేషన్ ఉంటుంది ఫోన్కి.
ఆ!
ఆ వాటర్కి మళ్ళీ మీకు మామూలుగా ఎనర్జీ
అయిపోయింది. ఓకే,
తగ్గిపోద్ది.
వచ్చేస్తుంది
ఆ!
ఇప్పుడు నేను మళ్ళీ ఈ బెల్ట్, మ్యాగ్నెటిక్ బెల్ట్ మాత్రమే పెడుతున్నాను.
ఆ వాటర్కి.
వాటర్ కూడా మీరు తాగట్లేదు, ఓన్లీ మ్యాగ్నెటిక్ బెల్ట్. మళ్ళీ ఒక టెన్ టైమ్స్.
ఫోన్ తీసేయి మళ్ళీ, అక్కర్లేదా? ఫోన్ తీయక్కర్లేదా?
అయిపోయింది కదా?
ఫోన్ చేయమన్నా.
ఆహా, అక్కర్లే, ఇది ఫోన్ ఉన్నప్పుడు.
హ్మ్.
మళ్ళీ సేమ్ పొజిషన్ అన్న. ఇప్పుడు మీ ఎనర్జీ చూద్దాము. ఓకే, మీరు ఆపుకోండి, నేను మిమ్మల్ని బలంగా అంటా.
ఆ బెల్ట్కి అను దానికి వాటికి ఆ మ్యాగ్నెటిక్ పవర్కి అంత తేడా అన్నమాట.
ఆ!
అది డిఫరెంట్. మీరు మీకు ఎలా అనిపించింది?